రంపచోడవరం స్థానిక ఎస్టి కాలనీలోని ద్వారకా తిరుమల దత్తత దేవాలయమైన నారాయణగిరి కొండపై శనివారం ద్వారకా తిరుమల చైర్మన్ సుధాకర్ ఆధ్వర్యంలో శ్రావణమాసం మరియు నక్షత్రం సందర్భంగా ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం గిరిప్రదక్షిణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది ఈ కార్యక్రమంలో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ద్వారకా తిరుమల సూపర్ండెంట్ ప్రసాద్ రావు అర్చకులు అద్దంకి వెంకటేశ్వరరావు మరియు భక్తులు పాల్గొన్నారు thank oh. you